సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. మా ప్రసారాలు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ కామెంట్ పెట్టండి. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో మాలాధారణ స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ రోజు అన్నదానానికి విరాళం తొమ్మిది వేల నూట పదహారు ఇచ్చిన దాతలు ఖమ్మం వాస్తవ్యులు దేవిశెట్టి శ్రీనివాసరావు ధర్మపత్ని కృష్ణవేణి కుమారుడు శ్రీహర్ష ధర్మపత్ని పూజిత కుమారులు వివాహంసరం అభిరామ్ సాయి మరియు అరవై ఆరు రోజులు పెరుగుదాత విఎన్ఆర్ డైరీ నకిరేకల్ మారెల్లపుల్లారెడ్డి ధర్మపత్ని నాగమణి వీరి కుమారుడు విజయ నరసింహారెడ్డి ధర్మపత్ని పద్మ ప్రియాంక వీరి పిల్లలు శ్రీ ఆధ్య శ్రీ తాన్య మరియు చెన్నూరు సతీష్ స్వామి ధర్మపత్ని నాగేంద్ర కుమారుడు గణేష్ దాతలను దేవాలయ కమిటీ శాలువా మొమెంటోతో సన్మానించారు.
నల్లా నల్లని బట్టాలేసి నుదుట గంధం బొట్టు పెట్టి పచ్చా పచ్చని పందిరి వేసి చూడా సక్కని బాలును చూసి నల్లా నల్లని బట్టాలేసి నుదుట గంధం బొట్టు పెట్టి పచ్చా పచ్చని పందిరి వేసి చూడా సక్కని బాలును చూసి అయ్యప్పో స్వామి అయ్యప్పో స్వామి అయ్యప్పో అయ్యప్పో శరణమయ్యప్ప స్వామి అయ్యప్పో అయ్యప్పో స్వామి అయ్యప్ప అయ్యప్పో అయ్యప్పో శరణమయ్యప్ప స్వామి అయ్యప్పో అయ్యప్పో స్వామి అయ్యప్ప. కన్నే స్వామి కత్తి స్వామి పేట తుల్లి ఆడనయ్యా గంటా గదా గురుస్వామి గంతులేసి దుంకెనయ్యా. కన్నే స్వామి కత్తి స్వామి పీట తుల్లి ఆడనయ్యా గంటా గదా గురుస్వామి గంతులేసి దుంకెనయ్యా. అయ్యప్పో స్వామి అయ్యప్పో స్వామి అయ్యప్పో అయ్యప్పో శరణమయ్యప్ప స్వామి అయ్యప్పో అయ్యప్పో స్వామి అయ్యప్ప అయ్యప్పో అయ్యప్పో శరణమయ్యప్ప స్వామి అయ్యప్పో అయ్యప్పో స్వామి అయ్యప్ప. పేరు స్వామి గురుస్వామి ప్రేమతోని ఆడనయ్యా అడుగులోన అడుగు.